జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయాలు ఏంటో మాట్లాడుకునే ముందు మీతో కొద్దిసేపు టైం స్పెండ్ చేయాలనుకుంటాను, జస్ట్ థర్టీ సెకండ్స్. ఏంటంటే నా ఛానల్లో ఆల్మోస్ట్ పదిహేను పద పదిహేను నుంచి పదిహేడు రోజులు అయిపోయింది నేను ఈ ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేసి. బట్ ఎవ్వరు కూడా నాకు సబ్స్క్రైబ్ అని చేసుకున్నారు, చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా నన్ను అన్సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అంటే మీలో ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో అందరూ కూడా ఈ ఛానల్ మాకు ముఖ్యమని అనుకుంటున్నారు. మీ అందరికీ కూడా చాలా thanks. ఒకవేళ ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జస్ట్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు, నాకు తెలుసు, నేను పదిహేడు రోజులకు ఒక వీడియో పెడితే నేను నేను సబ్స్క్రైబ్ చేస్తే నువ్వు మాకేం కంటెంట్ ఇస్తావు, నాకు తెలుసు ఆ విషయం. బట్ చాలా పనుల్లో నేను బిజీగా ఉన్నాను, దానివల్ల మీకు ఏ కంటెంట్ ఇవ్వలేకపోయాను. బట్ ఈరోజు నేను చెప్తున్నాను, ప్రతి వారం కనీసం మూడు నుంచి నాలుగు వీడియోలు ఫుల్ వీడియోస్, అలాగే ఐదు నుంచి పది షార్ట్ వీడియోలు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో కొన్ని ఏ కంటెంట్ ఉండొచ్చు, బట్ చెప్తున్నాను నా వాయిస్ మాత్రం ఖచ్చితంగా ఆ వీడియోలో ఉంటుంది. కాబట్టి మనం ఇక ముందుకు వెళ్దాం. ఈరోజు టాపిక్ తమ్ముళ్ళు చూస్తుంటారు కదా, అదే సింధూర ధారణ గురించి మనం మాట్లాడుకోబోతాం. అసలు ఏంటి ఈ సింధూర ధారణ ఏంటి, కుంకుమ ధారణం అంటే ఏంటి, తిలక ధారణం అంటే ఏంటి, విభూతి ధారణం అంటే ఏంటి అనేది చాలా పెద్ద టాపిక్ అనుకోవచ్చు. అసలు వీటి యొక్క అర్థం ఏంటి, అసలు వీటికి వేరు వేరు పేర్లు ఎందుకున్నాయి? ఎందుకు చెప్పాలంటే ధారణం అంటే ధరించడం అని అర్థం. మీరు కుంకుమ ధారణం, ధారణం అనేదాన్ని ధరించడం అని అంటారు. సింధూర ధారణం అంటే సింధూరాన్ని మీరు ధరించడం, కుంకుమ అంటే కుంకుమాన్ని ధరించడం. అర్థమైంది కదా మీకు? ఇక మనం మాట్లాడుకునే విషయం కూడా దాని గురించి. సింధూర ధారణం కానీ కుంకుమ ధారణం కానీ ఇవన్నీ మన జీవితంలో రోజు చూస్తూనే ఉంటాం. అసలు వీటి అనుకూల అసలు భావన ఏంది, శాస్త్రీయ అర్థాలు ఏంది, ఆధ్యాత్మిక అర్థం ఏంటి గురించి మనలో చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో మనం దీని గురించి తెలుసుకుందాం. అలాగే మన పురాణాలు, వేదాలు, స్మృతులు, ఉపనిషత్తులు వీటి గురించి ఏం చెప్పాయి అనేది కూడా తెలుసుకుందాం. అలాగే మన సైంటిఫిక్గా ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, దీనివల్ల ఏం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో వెరీ బ్రీఫ్లీ కాకుండా జస్ట్ స్టెప్ బై స్టెప్ తెలుసుకుంటా వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక ముఖ్యమైన విషయం స్పష్టంగా చెప్పాలి ఏంటంటే, మన వేద వేదాల్లో కానీ, పురాణాల్లో కానీ, స్మృతుల్లో కానీ, గ్రంథాలు ఎలాంటి గ్రంథాల్లో కూడా సింధూర, కుంకుమ ఇలాంటి ధారణ గురించి మనం ఎప్పుడు చెప్పలేదు. కొన్ని పురాణాల విభూతి ధారణ గురించి, గంధధారణ గురించి చెప్పారు. కానీ ధారణ అనే తిలకధారణ అనేది ఖచ్చితంగా చెప్పారు. మన విధ అన్ని రకాల గ్రంథాలు చెప్పారు.
ఏంటంటే మన వేదాలు వస్తు రూపంలో మనకి ఎప్పుడు చెప్పవు, ఒక తత్వబద్ధమైన రూపం గురించి మనకి చెప్తాయి. ఎందుకంటే అవి డైరెక్ట్గా మన స్పిరిచువల్ పాత్కి హిట్ అవ్వాలి, మనకి పూర్తిగా గుర్తుండిపోవాలి. ఇక వస్తువుని కాదు, ఈ విషయాన్ని గుర్తుంచుకొనే చెప్తాయి. ఋగ్వేదం మరియు యజుర్వేదాలలో మన శరీరంలో ప్రాణ ఆధారిత వ్యవస్థ గురించి చెప్తాయి. తైత్తిరీయ ఉపనిషత్తులో మనకి మనిషి యొక్క అన్నమయ, ప్రాణామయ, మా మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ఇలా ఐదు విభాగాలుగా విభజించి విచారి వివరించారు. అంటే మన శరీరం కేవలం భౌతికం కాదు, అది చైతన్యంతో కూడిన ఒక వ్యవస్థ అని చెప్తారు. ఈ చైతన్య వ్యవస్థలో కొన్ని ముఖ్యమైన కేంద్రాలు ఉన్నాయి. అవి మనకి ఉపనిషత్తుల ద్వారా చెప్పాయి. యోగశాస్త్రం మనకి ఏం చెప్తుంది? శివ సంహిత, హఠయోగ ప్రదీపిక, ఘోరండ సంహిత లాంటి గ్రంథాలు మన నుదుటి మధ్య భాగాన్ని ఆజ్ఞాచక్రంగా చెప్పి పేర్కొంటున్నారు. ఆజ్ఞాచక్రం అంటే ఆదేశాన్ని ఇచ్చే చక్రం. అంటే మన యొక్క శరీరంలో ఉన్న ఆత్మ ఆజ్ఞాచక్రంలో ఉండి మన శరీరానికి ఆదేశాలు ఇస్తుంది. బాధ్యత బాధ్యతల గురించి చెప్పడం కానీ, మన నిర్ణయాలు కానీ, మన ధర్మ అధర్మబద్ధమైన ఆలోచనలు అన్నిటినీ కూడా ఈ కేంద్రం నుంచే మన శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది మన ఆత్మ. అందుకే నుదుటి ప్రాంతాన్ని మన భారతీయులు లేదా మన సనాతన ధర్మాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ కూడా అత్యంత ప్రవి పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే ఇక్కడ కుంకుమను తిలకధారణ ఒక మూల విశేషమైనదిగా భావిస్తారు. కుంకుమ ధారణ అనేది ఎవరైనా ధరించవచ్చు. అది పెళ్ళికి పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వారు ఎవరైనా ధరించవచ్చు. అందుకే పెళ్లి కాని మహిళలు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కొంతమంది విభూతి ధరిస్తారు, కొంతమంది చందనం ధరిస్తారు. ఇంకా కొంతమంది పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న తిలకం ధరిస్తారు. కానీ అవి నుదిటి మీద మాత్రమే ధరిస్తారు. తిలకం లేదా విభూతి ధరిస్తారు. భాగవత పురాణం, విష్ణు పురాణం లాంటి గ్రంథాలలో కూడా భక్తులు తిలకాన్ని ధరిస్తారని మనకు స్పష్టంగా చెప్పబడింది. అక్కడ తిలకం భక్తి గురించి కాదు, మన ఆత్మతత్వం గురించి. తిలకధారణం ద్వారా ఆజ్ఞాచక్రం ఉత్తేజం అవుతుంది. యోగ శాస్త్రం మనకి ఈ విధంగానే చెప్తుంది. ఇది ధ్యానం, జపం, వేద మంత్ర ఉచ్చారణకు ఎంతో సహాయకారిగా ఉంటుంది. అందుకే వేదకాలంలో ఋషులు, బ్రాహ్మణులు, యజ్ఞాలు చేసేవాళ్ళు ఖచ్చితంగా తిలకధారణ చేసేవారు. ఇది సామాజిక గుర్తు కాదు, ఆధ్యాత్మిక సాధనలో ఒక భాగం. ఈ కాలంలో సింధూర ధారణం గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ చాలా ప్రత్యేకమైన విశేషంగా మనం చెప్పొచ్చు. పురాణంలో పార్వతీదేవి శక్తి స్వరూపిగా ఉన్నప్పుడు శివపార్వతుల వివాహం అనేది కేవలం దాంపత్య బంధమే కాదు, అది శక్తి మరియు చైతన్యాల యొక్క కలయిక. లింగ పురాణం అనే శివపురాణ ప్ర ప్రకారం వివాహానంతరం పార్వతీదేవి సృష్టి నిర్వహణలో భాగస్వామిగా మారింది. అంటే ఆమె శక్తి ఇక వ్యక్తి వ్యక్తిగతమైనది కాదు, లోక నిర్వహణ, కుటుంబ బాంధత్వాలు, బాధ్యతల గురించి సంబంధించినది. ఈ భావన ఋషుల కాలంలోనే ఋషి పత్నుల జీవితంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఎలాగంటే ఋషులు అరణ్యంలోకి వెళ్ళి సంవత్సరాలు సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఆ గృహాన్ని, గృహంలో ఉన్న ఆ వంశాన్ని, తన సంతానాన్ని, అలాగే ఆ వంశ ఆచారాన్ని పరిరక్షించేది ఆ ఋషిదేవి యొక్క ఆ ఋషుల యొక్క పత్నులు మాత్రమే. వారి యొక్క బాధ్యత ఇది. అలాగే వాళ్ళ యొక్క గృహ స్తోత్రాలు మరియు మనుస్మృతి గృహిణిగా, వంశధారిణిగా వర్ణిస్తారు. పురాణాలు ఆ కాలంలో మనుస్మృతిగా, తర్వాత తర్వాత స్మృతులు మారుతూ పరాశర స్మృతి మనకిప్పుడు ఈ కలికాలంలో మనకి ముఖ్యంగా మారింది. అంటే వంశాన్ని కొనసాగించే బాధ్యత ఆమెదే. ఈ బాధ్యతని గుర్తు చేస్తే సంకేతం సింధూర ధారణం. అందుకే సింధూరాన్ని నుదుటి మధ్యలో కాకుండా నడినెత్తి పైన ధరిస్తారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. నుదుటి మధ్య భాగం వ్యక్తిగత చైతన్యానికి సంబంధించినట్లయితే నడినెత్తికి దగ్గరగా ఉండే భాగం చైతన్యానికి దగ్గరగా భావించబడుతుంది. సింధూర ధారణం అంటే నేను నా వ్యక్తి వ్యక్తిగత శక్తిని నా కుటుంబం, నా భర్త, నా వంశం కోసం అర్పిస్తాననే సంకేతమే. ఇది అలంకారం కోసం కాదు, ఇది ఒక బాధ్యతకి గుర్తుగా మనకి చెప్పవచ్చు. ఇప్పుడు మనం సైంటిఫికల్గా చూసుకుంటే ఆధునిక న్యూరో సైన్స్ అంటే దాని ప్రకారం నుదుటి మధ్య నుదుటి ప్రాంతంలో ఉన్నది ఫ్రంటల్ లోబ్ లేదా ఫైనల్ గ్రంథి అంటారు. ఇవి మన యొక్క న్యూరల్ జంక్షన్లు చాలా సున్నితంగా ఉంటాయి. ఇవి మన ఆలోచనలు, భావోద్వేగాలను, నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. ఆయుర్వేదం ప్రకారం కుంకుమలో ఉపయోగించే పసుపు, సున్నం వంటి పదార్థాలు రక్త ప్రసరణ ఉత్తేజితం చేయడం, ఉష్ణోగ్రతను సమతుల్యం చేయడం వంటి ప్రభావాలు చూపుతాయి. అందుకే కుంకుమ ధారణ మనసుకు శాంతి, ఏకాగ్రతను పెంచుతాయి. మీరు ఇక్కడ ముందు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి? కుంకుమ, సింధూరం, విభూది, గంధం, చందనం ఇవి ఏవైనా మీరు తిలకం ఏవైనా మీరు ధారణ చేసే ధారణ చేసేటప్పుడు మీరు ఉన్నది కలియుగంలో. ఇక్కడ కల్తీ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఆచి తూచి మీరు వాటిని కొనుక్కునేటప్పుడు ఏది ప్రకృతి సంబంధితమైంది, ఏది కెమికల్ బేస్ది మీరు తెలుసుకొని, ఏది ఆర్గానిక్ ఏది నాన్ ఆర్గానిక్ అనేది తెలుసుకొని కొంటే మీ శరీరానికి ఇంకా మంచిది. చరిత్రలో ఒక మార్పు అనేది వచ్చింది. ఎందుకంటే చరిత్ర అనేది కాలంతో సంబంధించింది కాబట్టి. మొదట దీని యొక్క విషయం భావం ద్వారా, తర్వాత ఆ భావనను సూచించే గుర్తు, ఇలా మర్చిపోతూ వచ్చారు.
చివరికి తిలకం పెట్టుకునే ఆ విషయం పెట్టుకోండి అనే ఒక గుర్తు మాత్రం మిగిలిపోయింది. అందుకే ఈరోజు చాలామంది ఎందుకు చేస్తున్నామో తెలియకుండానే సింధూరం, కుంకుమ ధరిస్తున్నారు. సమస్య దాన్ని ఆచరించడంలో కాదు, ఆ ఆచరణ యొక్క అర్థం మర్చిపోవడంలో ఉంది. వేదాలు మనకు ఆచారాలు ఇవ్వలేదు, అవి మనకి ఆలోచన విధానాన్ని తెలియజేసాయి. ఉపనిషత్తులు ఆ ఆలోచనల్ని మన లోపలికి తీసుకెళ్ళి మన మెదడుల్లో ఒక బలీయమైన దానిగా నిలిపేసాయి. ఈ పురాణాలు ఏంటంటే ఈ వేదాలలో, ఉపనిషత్తులో ఉన్న వాటిని కథారూపంలో ప్రతి పసి పిల్లవాడికి కూడా అర్థమయ్యేటట్టు మన సమాజానికి అందించారు. స్మృతులు దీనిని ఆచరణ చేయడానికి ఒక రూపాన్ని అందించాయి. సనాతన ధర్మం అంటే కేవలం గుడ్డిగా దానిని అనుసరించడం కాదు, దాని యొక్క పూర్తి విశేషాన్ని, దాని యొక్క అర్థాన్ని తెలుసుకొని దాన్ని ఆచరించడం ద్వారానే మన సనాతన ధర్మం ముందుకు వెళ్తూ ఉంది. సింధూర ధారణం, కుంకుమ ధారణ, తిలక ధారణ, విభూతి ధారణ ఇలాంటి ఎలాంటి నుదుటిపై ధారణ చేసేదైనా మన శరీరం, మన యొక్క మనస్సు, ఆత్మతత్వాన్ని మనకు తెలియజేయడం కోసమే ఈ ధారణ చేస్తున్నాం. అర్థం తెలిసినప్పుడు ఇవి భారం కావు, మన యొక్క ఆత్మతత్వానికి శక్తిగా మారతాయి. ఇదే మన యొక్క సనాతన ధర్మం యొక్క అసలు రూపం. అలాగే ఇంతవరకు మీరు చూసినట్లయితే ఇదే ఈ వీడియోకి ఎండ్ వీడియోకి ఎండ్ కాబట్టి ఇంకొన్ని మీ విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇందులో నేను కొన్ని విషయాలు టపటప చెప్పేసుకుంటూ వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి ఉంటాను కాబట్టి మీకు కొన్ని విషయాలు అర్థం అయ్యి ఉండవచ్చు, అయ్యి ఉండకపోవచ్చు. నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, సనాతన ధర్మం అనేది గుడ్డిగా దాన్ని ఫాలో అవ్వడం కాదు, తెలుసుకోవడం, దాన్ని గ్రహించడం, దాన్ని అర్థం చేసుకోవడం, దానిని మమైకం చేసుకున్న తర్వాతే మీరు దాన్ని వాటిని ఫాలో అవ్వండి. అంతేగాని జస్ట్ వినారు, లేదా చదివారు, లేదా చూశారు, అవి ఫాలో అవ్వకండి. జస్ట్ విన్నారు కదా, ఆ విన్న దానిలో అర్థాన్ని తెలుసుకోండి. చూశారు కదా, దాని యొక్క అర్థం చే తెలుసుకోండి. ఏదన్నా చదివారు కదా, దాని యొక్క అర్థం తెలుసుకోండి. దాని ద్వారా మీరు అర్థం తెలుసుకుంటే సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యం మీకు తెలుస్తుంది. ఇక ఇంతవరకు ఈ వీడియో చూసినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చిన నచ్చితే నచ్చితే మాత్రమే వీడియోకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా జస్ట్ కామెంట్ సెక్షన్లో వెళ్ళి మీకు ఈ వీడియో ఇదిగో ఈ పాయింట్ దగ్గర నాకు నచ్చలేదయ్యా, అందుకే ఈ వీడియోకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అని చెప్పేసి ఆ పాయింట్ టైం లైన్ పెడితే నేను నెక్స్ట్ వీడియోలో మార్చుకుంటాను, మీకు నచ్చేటట్లు నేను మార్చు ఈ ఛానల్ని ఇంప్రూవ్ చేస్తాను. జై శ్రీరామ్ అందరికీ.